నమస్తే, welcome to Suman TV. Nizamabad నగరంలోని గంజ్లో గల కూరగాయల మార్కెట్లో మనం ప్రస్తుతం ఉన్నాం. ఏదైతే చిట్టి టమాటాలకు సంబంధించి మాట్లాడుకున్నట్లయితే వాటి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అయితే ఇదే అంశానికి సంబంధించి పూర్తి వివరాలు, డీటెయిల్స్ అన్నీ తెలుసుకునేదానికి మనతో అందుబాటులో వ్యాపారస్తులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
అన్న, అసలు ఏంటి ఈ చిట్టి టమాటాలకు సంబంధించి దాదాపు బయట చూసుకున్నట్లయితే 60 నుంచి 70 రూపాయలకు కేజీలాగా అమ్ముతా ఉన్నారు. అసలు ఏంటి ఇది అంత స్టోరీ?
చిట్టి టమాటా అనేది లోకల్ ప్రయారిటీగా వస్తుంది. చిట్టి టమాటా అనేది లోకల్ టమాటా, అది మహారాష్ట్ర నుంచి వెళ్ళి ఎక్కువ దిగుబడి అవుతుంది. ప్రజెంట్ అయితే చిట్టి టమాటా దిగుబడి అయితే ఎక్కువ మొత్తంలో లేదు. మనకు వచ్చేది లోకల్ బీడ్ వచ్చేసి టమాటా, జేకే టమాటా, బాహుబలి టమాటా అవన్నీ వచ్చి నిజామాబాద్లో పండిస్తారు. మిగతా టమాటాలు చిట్టి టమాటా అని అంటే వ్యవసాయ మార్కెట్లో రావు. అసలు రైతులు వచ్చి కొన్ని కొన్ని కొద్ది మొత్తంలో తీసుకొచ్చి రైతులు అమ్ముతారు చిట్టి టమాటాని. కాకపోతే అదేంది లోకల్ ప్రేయడ్ అని అందరూ విపరీతమైన రేట్లు పెట్టేసి 100 రూపాయలు కేజీ దాకా అమ్మడం జరుగుతుంది. యాక్చువల్లీ ఆ చిట్టి టమాటా ప్రైస్ వచ్చి 20 రూపాయలు కూడా అమ్మచ్చు. ఎందుకంటే మామూలుగా మన ఇంటికి పెరట్లో పెరిగే టమాటాని తీసుకొచ్చి దాన్ని లోకల్ టమాటాని అమ్ముతున్నారు ఇప్పుడు.
అంటే దాదాపు మీరు ఇక్కడ వ్యాపారం చేస్తూ ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు? ఈ ధరలు ఏంటి అసలు ఇంత హైక్ కావడానికి కారణాలు ఏంటి అసలు?
ధరలు ఏం లేవండి. దిగుబడి ఇప్పుడు దిగుబడి అనేది తక్కువైంది అనుకో, దిగుబడి తక్కువైనప్పుడు కంపల్సరీ రేట్లు అనేది పెరుగుతాయి. అదే చిట్టి టమాటా అనేది అందరి దగ్గర రైతులు అందరు రైతులు పండించలేరు. కొందరు పల్లెటూరు నుంచి వచ్చి వాళ్ళు ఇంటి పెరట్లో వేసుకున్న టమాటాని తీసుకొచ్చి ఆ టమాటాని ఇక్కడ వచ్చి మినిమము 50 రూపాయలు పావు కిలో నుంచి 200 రూపాయల కిలో దాకా అమ్మిండ్రు మొన్నటి వరకు. ఇప్పుడైతే 80 రూపాయలు 70 రూపాయల కిలో నడుస్తుంది. ఎందుకంటే లోకల్ టమాటా వెళ్తుందని. ఇన్ టైంలో బయట నుంచి వెళ్ళి ఇప్పుడు ఆంధ్ర నుంచి వెళ్ళి టమాటా వచ్చినప్పుడు ఏం చేస్తుండే, అప్పుడు టమాటా విపరీతంగా డిమాండ్ ఉంటుంది కాబట్టి అప్పుడు టమాటా కంపల్సరీ 200 రూపాయల దాకా రేట్ అమ్మిండ్రు. ఇప్పుడు లోకల్ ప్రేయర్లో లోకల్ టమాటా ఎక్కువ వస్తుంది కాబట్టి రేట్ అనేది 60 రూపాయలకి పడిపోయింది. యాక్చువల్లీ దాన్ని 20 రూపాయలు అమ్మినా వాళ్ళకు గిట్టుబాటు ధర వస్తుంది.
అంటే ఈ చిన్న టమాటాలకు సంబంధించి మాట్లాడుకుంటే దాంట్లో పోషకాహార విలువలు ఎక్కువ ఉంటాయి, విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి ఇప్పటికే నిపుణులు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి అంటే మీ లోకల్ టమాటాకి దానికి అసలు డిఫరెన్స్ ఏముంటుంది?
డిఫరెన్స్ అంటే అందులో అన్నట్టు పోషక విలువలు ఎక్కువనే ఉంటాయి. ఎందుకంటే ఆ టమాటా అనేది పెరటి వ్యవసాయం చేసిన వాళ్ళకి అందరికీ తెలుసు. పెరటి వ్యవసాయంలో మనం ఏమైనా కెమికల్ వాడలేము, కెమికల్ అయితే ఏం వాడలేము, మందులు ఏం వాడకుండా కంపల్సరీ ఇంట్లో పెరట్లో పెంచుతాం కాబట్టి ఆ టమాటా అనేది రకం మంచి జాతికి చెందింది ఉంటుంది. ఆ టమాటా మేము వచ్చి అమ్మితే ఇక్కడ అంత ఆ రేట్లో తీసుకోలేరు. అదే రైతుల దగ్గర అయితే బయట తీసుకుంటారు. ఇప్పుడు లోకల్ టమాటా మనం తెచ్చి తీసుకున్నాం అనుకో, మా దగ్గర అయితే ఆ రేటు ఏ పబ్లిక్ కూడా తీసుకోలేరు. అంతకుముందు అన్నపూర్ణ టమాటా అని వస్తుండే, అది లోకల్ టమాటా. దాని ఏంటంటే దాన్ని పలుచగా ఉంటుంది టమాటా, మెత్తదనం ఉంటుంది. ఆ టమాటా కూడా లోకలే, కానీ దానికి అంత రేటు పెట్టి కొనరు కూడా.
అంటే ఈ గంజ్కి సంబంధించి మాట్లాడితే ఈ నిజామాబాద్ గంజ్ అనేది చాలా పెద్దది మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనే. అంటే ఇప్పుడు ఈ గంజ్లో మీరు చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు. అదేవిధంగా బయట చూసుకున్నట్లయితే గేట్ బయట కూడా చాలామంది ఇల్లీగల్గా బయట కూర్చొని అమ్ముతా ఉన్నారు. ట్రాఫిక్కి అంతరాయం కూడా కలుగుతూ ఉంది. అంటే వీళ్ళకి పర్మిషన్ ఏమైనా ఉందా బయట వాళ్ళకి?
వాస్తవానికి పర్మిషన్ ఏం లేదు. ఆ రైతులకు కానీ రైతు మార్కెట్లో ఏర్పాటు చేసిండ్రు. ఒక్క రైతు కూడా రైతు మార్కెట్లో పోయి మన వాళ్ళ వ్యాపారం చేయరు. అందరు వచ్చి రోడ్ల పైన వచ్చి వ్యాపారం చేస్తూ మాకు కూడా అంతరాయం ఇబ్బంది కలిగిస్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి వాళ్ళు చేసుట్లా మా దినచర్య మాకేమైపోయిందంటే మావి కూడా వ్యాపారాన్ని వాళ్ళు చేస్తుండ్రు. మా వ్యాపారాన్ని కూడా వాళ్ళే చేస్తున్నారు. ఇంకా ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఇప్పుడు మహారాష్ట్ర నుంచి వెళ్ళి మధ్యాహ్నం పూట వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్రెష్ ఐటమ్లు ఉంటాయి. మా ఎప్పుడైనా 9 గంటలకు కటింగ్ చేసుకొని 12 వరకు వచ్చి మేమేం చేస్తాం, ప్రొద్దున వ్యాపారస్తులు ఏం చేస్తాం, మార్నింగ్ పోయి 4 o'clock అన్ని సరుకులు తెచ్చుకొని ఇప్పుడు అమ్మే వరకు అవి వాడిపోతాయి. ఇప్పుడు 12 గంటల వ్యాపారస్తులు వచ్చి ఏం చేస్తారంటే వచ్చి బయట కమాన్ బయట వచ్చి ఇప్పుడు గంజి బయట వచ్చి వ్యవసాయం వాళ్ళు ఏం చేస్తుండ్రంటే గంజి బయట వచ్చి ఇది కడియండి.
అంటే మీరు చెప్తా ఉన్న ప్రకారంగా చూసుకున్నట్లయితే మహారాష్ట్ర నుంచే కాకుండా ఇంకే ఏదైనా ప్రాంతాల నుంచి నిజామాబాద్కి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటే ఆ కూరగాయలకి మనకి ఏంటి అసలు డిఫరెన్స్ ఏమున్నది? అంటే రేట్స్ ఎందుకు ఎక్కువ ఉన్నాయి, ఎందుకు తక్కువ ఉన్నాయి అనేది?
వాస్తవానికి రేట్లు ఎందుకంటే ఫ్రెష్నెస్ ఇప్పుడైతే ఇప్పుడు వచ్చి మేము కూడా మార్నింగ్ వచ్చి ఎర్లీ మార్నింగ్ తీసుకొచ్చిన టమాటా మా ఏవైనా కానీ వస్తువులు ఫ్రెష్నెస్ ఉంటాయి కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది. ఎట్లా ఎట్లా టైం గడుస్తుంటుందో దాని ఫ్రెష్నెస్ తగ్గుతుంది కాబట్టి రేట్ ఆటోమేటిక్గా రేటు తగ్గించుకుంటూ అమ్ముతాము. ఇప్పుడు మార్నింగ్ ఉన్న ఫర్ సపోజ్ టమాటా మార్నింగ్ 15 రూపీస్ అమ్మినాం అనుకో, నైట్ వరకు దాని రేటు 10 రూపీస్కి పడిపోతుంది. ఎందుకంటే దానిలో ఉన్న నాణ్యత అనేది తగ్గిపోతుంది. వ్యాపారం ఇప్పుడు వచ్చే కొనటం వల్ల వచ్చి ఏం చేస్తారంటే మంచి టమాటా తీసుకొని పోతారు. లాస్ట్ మిగిలింది ఏముంటుంది, నాణ్యత తగ్గిన టమాటా ఉంటుంది కాబట్టి దాని రేట్ ఆటోమేటిక్గా పడిపోతుంది. ఇప్పుడు అదే మహారాష్ట్ర నుంచి వెళ్ళి ఫ్రెష్నెస్ వస్తుంది కాబట్టి టమాటా కానీ ఏదైనా కూరగాయలు 12 గంటంగా అక్కడ నుంచి వెళ్ళి ట్రాన్స్పోర్ట్లు వచ్చి ఇక్కడ వచ్చి వ్యాపారం చేస్తారు. దాంట్లో ఏమైతే ఫ్రెష్నెస్ ఉంటుంది కాబట్టి పబ్లిక్ ఏమైపోతుంది అంటే అలా ఇలా తాజాదనం ఎక్కువ ఉంది, ఇది నీట్ ఐటమ్ అని వాళ్ళు ఎగబడి కొంటారు. అసొంటప్పుడు ఏం చేస్తారు, అప్పుడు పబ్లిక్ డిమాండ్ క్యాచ్ చేసుకొని వీళ్ళు విపరీతంగా రేట్లు పెంచేసి అమ్ముతూ ఉంటారు. వాస్తవానికి ఆ రేట్లకు మా రేట్లు మాకన్నా రేట్లు వాళ్ళు చాలా విపరీతంగా అమ్ముతున్నారు.
రైట్. అంటే ఈ గంజ్లో చూసుకున్నట్లయితే మీకు షాప్స్ కూడా ఉన్నాయి. అంటే బయట చాలామందిని నేను అబ్జర్వ్ చేశాను, ఏక్ నంబర్ మాల్, దో నెంబర్ మాల్ అని చెప్పేసి కూడా బయట విక్రయిస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఏక్ నంబర్ మాల్ ఏంది, దో నంబర్ మాల్ ఏంది, అసలు ఏంది కూరగాయలతో ఎందుకు ఆటలాడుతూ ఉన్నారు వీళ్ళు?
వాస్తవానికి మా ఏదైనా గ్రేడింగ్ తరపున ఉంటుంది. ఫస్ట్ గ్రేడింగ్ మా ప్రియారిటీకి ఇప్పుడు సూపర్ మార్కెట్లో ఉన్న గ్రేడింగ్ మాల్ ఎట్లా అమ్ముతారో ఇక్కడ కూడా వాస్తవానికి గ్రేడింగ్ మాల్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. దో నంబరు ఏక నంబర్ అంటే సెకండ్ క్వాలిటీ ఉన్నదానికి ధర ఆటోమేటిక్గా ధర తక్కువనే ఉంటుంది.
ఏ నంబర్ అంటే గ్రేడ్ 1కి వస్తుంది. గ్రేడ్ 1కి ఏవైనా కానీ వస్తువులకు తాజాదనం. ఇప్పుడు మీరు అన్నట్టు సెకండ్ వన్ ఫస్ట్ వన్ అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ వంకాయనే తీసుకోండి, దాంట్లో చిన్న వంకాయలు ముళ్ళ వంకాయలకు ఒక రేట్ ఉంటుంది. దాని తర్వాత సైజుని బట్టి దాన్ని బట్టి రేట్ అనేది డిక్లేర్ అవుతూ ఉంటుంది. ఇంకా
అంటే ఈ చిన్న టమాటాలకి మన మీ దగ్గర ఉన్న లోకల్ టమాటా ఏదైతే ఉందో దానికి దీనికి డిఫరెన్స్ ఏముంటుంది? అంటే హైబ్రిడ్ అనే ఏమైనా దానికి సంబంధించి మనం
వాస్తవానికి ఈ టమాటా అన్ని జేకే నుంచి వెళ్ళి పుట్టుకొచ్చింది. వాస్తవానికి మేము చిన్న ఉన్నప్పుడు మేము వ్యాపారం చాలా చేసినాం, కొడతా ఉన్నప్పుడు ఆ టమాటాలు ఎక్కువ కనబడుతుండే. అప్పుడు ఏంటంటే మనం టమాటా తిన్నా కానీ టేస్ట్ వేరే ఉంటుండే. ఇప్పుడు తర్వాత అన్ని సీడ్స్ వచ్చినాయి ఉన్నాయి. ఆ సీడ్స్ నుంచి వెళ్ళి ఏమైనాయంటే ఆ చిన్న టమాటాకి విపరీతంగా డిమాండ్ అయిపోయింది. ఇప్పుడు మనం అది ఆ చిన్న టమాటా కర్రీ చేసుకున్నా కానీ దాంట్లో పోషక విలువలు ఎక్కువ ఉంటాయి, దాంట్లో దాని రుచి దాని అన్నీ మంచిగా ఉంటాయి. ఇప్పుడు మేము తీసుకుపోయినాయి ఏంటంటే తిన్నట్టే కొద్దిగా ఎట్లుంటుందంటే వాస్తవానికి హైబ్రిడ్ జాతికి చెందింది కాబట్టి ఇప్పుడు ఉన్న టమాటా మొత్తం మేము అమ్మేటి అన్ని హైబ్రిడ్ జాతికి చెందినాయి కాబట్టి దాంట్లో టేస్ట్ అనేది కోల్పోతుంది. అదే విధంగా దాన్ని బట్టి ఎప్పుడన్నా బయట చిన్న టమాటా కన్నా కూడా దానికి విపరీతంగా డిమాండ్ పెరిగింది.
అంటే ఈ గంజికి సంబంధించి మాట్లాడితే చాలామంది ప్రజలు చెప్తా ఉన్నారు మెయిన్గా, అంటే లోపల రేట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి బయట తక్కువ ఉన్నాయి కాబట్టి మేము బయట తీసుకుంటున్నామని చెప్తున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి అసలు?
ఇది పూర్తిగా ఇది అవాస్తవం. ఎందుకంటే బయట లోపలికి వస్తేనే కదా బయట అమ్ముతుంటా లోపల వాళ్ళు ఏమైపోయిందంటే రోడ్ల మీద వ్యాపారం జరుగుతుంది కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళి ఇప్పుడున్న సమాజంలో ఏమైపోయిందంటే బైక్ కూడా దిగుతకుండా బండ్ల మీద మాల్ తీసుకొని అక్కడికి అటే వెళ్ళిపోతున్నారు. లోపలికి వస్తే కదా మేము అమ్మేదా తక్కువ రేట్ అమ్మేదా ఎక్కువ రేట్ అమ్మేది తెలిసిపోతుంది. కాకపోతే వాస్తవానికి వాళ్ళు పుకారు లేపిండ్రు మా మీద, వాస్తవం అయితే అది కాదు. వాస్తవానికి వాళ్ళు వచ్చి మీరు చూసుకుంటే ఇప్పుడు మా దగ్గరికి వచ్చేటోళ్ళు అంతా హోల్సేల్ వాళ్ళు వస్తారు. ఎందుకు హోల్సేల్ వస్తారు? 5 కిలోలు 10 కిలోలు టమాటా వెళ్ళిపోతాం మా దగ్గర. వాస్తవానికి ఇప్పుడు 15 రూపాయలు టమాటా అమ్మింది అనుకో, మా దగ్గర 12 రూపాయలు 10 రూపాయలు టమాటా అమ్ముతున్నాం 10 కిలోలు వచ్చి. మరి వాళ్ళు ఆ విధంగా అమ్మగలరా? అమ్మలేరు. కిలో చొప్పున వాళ్ళు టమాటా అమ్ముతున్నారు కాబట్టి అదంతా నడిచిపోతుంది.
ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. మళ్ళీ తిరిగి కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. కెమెరా పర్సన్ శేఖర్తో బాలు, SumanTV Nizamabad నుంచి.